I am uh, Kishore, President, uh, Jan Kalyan Welfare Society, Rajahmundry. Uh, today we are going to distribute uh, dry ration kits for to four hundred members in Rajahmundry Namavaram area. A block and D block put together, we are going to distribute four hundred uh, kits. And this uh, program is supported by Hindustan uh, Unilever Limited and uh, facilitated by Jan Kalyan Welfare Society.
This is Nageswararao, Secretary of Jana Kalyan Welfare Society. Today I am very happy to announce that we are going to distribute four hundred nutritional kits to the beneficiaries of COVID affected women and children. So the nutrition kits contains the kit, it contains five kilograms rice,
We
Annapurna atta, this is tur, tur dal one kilogram, and uh, <clears throat> this is ragi powder, another one kilogram, oil, oil and uh, groundnut. These, these are the things. Along with uh, masks and uh, sanitizers, we are going to distribute to the beneficiaries.
అందరికీ నమస్కారం అండి. ఈ యొక్క మన హెచ్యుఎల్ అనే, ఇదిగోండి హెచ్యుఎల్ హిందుస్థాన్ యూనిలీవర్ అనేటటువంటి ఒక మల్టీనేషనల్ కంపెనీ, అది చాలా పెద్ద కంపెనీ. ఆ కంపెనీ వారు ఈ యొక్క కోవిడ్ కరోనా వలన అనేక మంది ఉపాధి కోల్పోయారు. వాళ్ళు తినడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అటువంటి వాళ్ళకి చాలామంది ఇంట్లో చిన్నపిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మీరు సహాయం చేయండి. కనీసం ఒక నెల వరకు సరిపోయేటటువంటి సరుకులు మీరు వాళ్ళకి పంపించండి అనే ఉద్దేశంతో వాళ్ళు మాకు ఆర్థిక సహకారం చేయడం వల్ల జనకళ్యాణ్ వెల్ఫేర్ సొసైటీ అనే తరపున మేము మీకు ఈ అనేక పోషక విలువలు కలిగినటువంటి ఒక నెలకు సరిపోయేటటువంటి రేషన్ సరుకులు అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ సరుకులు మీకు మొత్తం రాజమండ్రిలో పది ఏరియాలను తీసుకోవడం జరిగింది. ఈ పది ఏరియాల్లో కలిపి రెండు వేల మంది పిల్లలకి ఇప్పుడు మీకు ఇస్తున్నాం కదా, అటువంటి రెండు వేల మంది పిల్లలకి, అలాగే కొంతమంది ఆడవాళ్ళకి వనరబుల్ ఉమెన్ అని నిస్సహాయులైనటువంటి స్త్రీలు ఉంటారు కదా, అటువంటి వాళ్ళకి ఒక ఆరు వందల మందికి, అలాగే హెచ్ఐవి బా హెచ్ఐవితో బాధపడుతుంటారు కొంతమంది పిల్లలు, అటువంటి ఒక ఆరు వంద ఆరు వందల మంది పిల్లలకి, మొత్తం కలిపి మూడు వేల రెండు వందల మందికి ఈ యొక్క హెచ్యుఎల్ తరపున జనకళ్యాణ్ వెల్ఫేర్ సొసైటీ వారు మీకు అందిస్తున్నారు. కాబట్టి ఈ సరుకులను మీరు వృధాగా చేయకుండా దీని యొక్క విలువలు, పోషక విలువలు మీకు సారు చెప్పారు, అది మీ పిల్లలకి అందేటట్లు చూసుకొని వీటితో పాటు మనకి ప్రభుత్వం వారు గవర్నమెంట్ తరపున అంగన్వాడీ సెంటర్లో కూడా అనేక రకాలైనటువంటి పోషక విలువలతో కూడుకున్నటువంటి ఆహారాన్ని మీకు అందిస్తున్నారు. ఈ వీటిని ఏ ఏ ఆహారాన్ని కూడా వృధా చేయకుండా మీరు ప్లస్ మీ పిల్లలకి అందించగలిగితే ఇచ్చేటటువంటి ఉద్దేశం నెరవేరుతుందని తెలియజేసుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను. అందరికీ నమస్కారం.
మరి ఈ సమయంలో ఆర్థికంగా మరి ఆదుకుంటానికి జన కళ్యాణ వేదిక వాళ్ళు మరి నామవరంలో ముందుకొచ్చి మన అంగన్వాడీ కార్యకర్తలు సహాయ సహకారాలు తీసుకొని చక్కగా మన లబ్ధిదారులు, గర్భవతులు, బాలింతలు, చిన్నపిల్లల తల్లులు వీళ్ళందరికీ కూడా ఒక ఆరు వందల మంది దాకాను మరి లబ్ధి పొందుతూ ఉన్నారు. వారి అందరికీ కూడాను మరి అంగన్వాడీ కేంద్రాల తరఫు నుంచి, మహిళల అందరి తరఫు నుంచి కూడాను వాళ్ళకి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.